హ్మ్.
ఉండాలి కదా.
హ్మ్.
ఇవన్నీ వెరిఫై చేసేది ఎవరు?
హ్మ్.
రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులే, బయటోడు ఎవడో కాదు.
అంతే. అవును. అవును.
రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులే పనిచేస్తారు.
హ్మ్.
చేసి ఓకే చేసేది వీళ్ళే కదా.
అవును.
ఈసీ అక్కడి నుంచి వచ్చి చేస్తుందా?
హుహు. హ్మ్.
దీనికి వెంటనే మన కొంతమంది మేధావులు అది కేంద్రం ఈసీ చేస్తుంది అంటారు. కేంద్ర ఈసీ జస్ట్ పర్యవేక్షణ అధికారి అంతే.
హ్మ్.
వీడు పంపిస్తే ఇది క్యాన్సిల్ అంటే క్యాన్సిల్, ఎస్ అంటే ఎస్ అంతే.
హ్మ్.
అది అప్పీలింగ్ అథారిటీ.
అవును.
కానీ వాళ్ళు వచ్చి ఇక్కడ చేయరు. ఇక్కడ పని ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగులే చేస్తారు.
హ్మ్.
ఇక్కడ ఎన్నికల సంఘం అంటే ఇక్కడ ఎన్నిక ఇక్కడ ఉద్యోగులే, పర్యవేక్షణ వాళ్ళది ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎన్నికల సంఘం కొంతమంది మనుషులు లేని మనుషులు సృష్టించి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో పుట్టించి వాళ్ళకి ఏమన్నా ఆధార్ కార్డులు తయారు చేసి వాళ్ళకి తీసుకొచ్చి ఓటర్ ఐడి కార్డులు ఇచ్చి వాళ్ళు ఓటు వేపిస్తారా ఈసీ?
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు కామన్ సెన్స్తో ఆలోచిస్తే జరగదే.
హ్మ్.
బేసిక్గా అక్కడ జరిగే పాయింట్ ఏంటి, ఈసీ అనే ఆ టైంలో జనాలందరూ కూడా అప్లై చేసుకుంటారు. పార్టీలు సీరియస్గా తీసుకుంటే ఒక డ్రైవ్ లాగా తమకు తెలిసిన వాళ్ళు అందరితో పెట్టుకోవడం, అందుకు పెరుగుతాయి ఆటోమేటిక్గా.
అవును. అవును. ఫాలో అప్ చేస్తా. హ్మ్.
మహారాష్ట్రలో అట్ట పెరిగినాయి అంటాడు. ఎస్, మహారాష్ట్రలో దేశం నలుమూలల నుండి అక్కడికి పోతారు కదా ఉద్యోగాల కోసం, ఉపాధి కోసం, వ్యాపారాల కోసం, కూలీ కోసం.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి అట్టంటి వాళ్ళందరినీ ఆ టైంలో ఇనిషియేటివ్ తీసుకుంటారు. అప్పుడు ఎవరున్నారు ప్రభుత్వం లోకల్గా?
హ్మ్.
నీ ప్రభుత్వమే కదా ఉంది, శివసేన కాంగ్రెస్ ఎన్సీపీ ప్రభుత్వమే కదా ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి వాళ్ళందరినీ నువ్వు ఎందుకు చేర్చింది నీ ప్రభుత్వం?